Hello everyone, welcome to Thindham Ra.
కమ్మగా ఎంతో రుచిగా ఉండే పెసరపిండి ఆవకాయ టేస్టీగా ఎలా పట్టుకోవాలో చూద్దామండి. సమ్మర్లో ఆవకాయ వేసుకుంటే వేడి చేస్తుంది కదా, కానీ ఇలా పెసరపిండితో చేసిన ఆవకాయ వేసుకుంటే అసలు వేడి చేయదు. ఈ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దాం రండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఇక్కడ నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ముచ్చుకు దగ్గర కోసి శుభ్రంగా తుడుచుకున్నాను. ఇలా తుడుచుకున్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసిన కొలుచుకుంటున్నాను చూడండి. మనం ఏ గ్లాస్తో కొలుచుకుంటామో అదే గ్లాస్తో కొలతలు తీసుకుంటే బాగా వస్తుంది. ఇక్కడ నాకు రెండు గ్లాసులు నిండుగా ముక్కలు వచ్చాయి. దీనికి ఏమి టెంక అవసరం లేదండి, ఎందుకంటే ఒక నెల రోజులు కానీ ఎక్కువ నిల్వ ఉండదు పచ్చడి. శుభ్రంగా తుడిచి కట్ చేసి పెట్టుకున్న ముక్కలండి. ఇక్కడ అయితే నాకు రెండు గ్లాసులు వచ్చాయి. మనం ఏ గ్లాస్తో అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే గ్లాస్తో పెసరపప్పు తీసుకోవాలండి. మనం ముక్కలు కొలుచుకున్న గ్లాస్ తోటే ముప్పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. సాయి పెసరపప్పు అండి. స్టవ్ పైన ఒక దలసరి కడాయి పెట్టుకుని పెసరపప్పుని కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పెసరపప్పు అసలు మాడిపోకూడదండి. మాడిపోతే కనుక పచ్చడి చిరుచేదుగా ఉండి అంత బాగోదు. వేగుతున్నప్పుడు మంచి కమ్మటి వాసన వస్తుంది. అలా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించి తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి. వేయించిన దాంట్లో పెసరపప్పు ఉంచుకుంటే కనుక మాడిపోతుంది. అందుకని బాగా చల్లారనివ్వాలని ప్లేట్లో వేసుకుని చల్లారిన పెసరపప్పును ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ కళ్ళుప్పుని ఎండలో పెట్టుకుని మెత్తగా మిక్సీ మిక్సీ పట్టుకున్న సాల్ట్ అండి అది. అదే గ్లాస్తో కొంచెం వెళ్తుకో గ్లాసు నిండుగా కారం వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పెసరపిండి, ఆ పెసరపిండిని కూడా వేసుకోవాలి. ముప్పావు గ్లాసు పెసరపప్పు వేయించుకుని పొడి చేసుకుంటే కనుక ఒక గ్లాసు నిండుగా పిండి వస్తుంది. ఆ గ్లాసు నిండుగా వచ్చిన పిండిని వేసుకుంటున్నాను. దీంట్లో ఒక రెండు స్పూన్లు ఆవుపిండి వేసుకోవాలి. ఆవుపిండి ఇష్టం లేని వాళ్ళతో ఆవుపిండి వేసుకోవడం కూడా మానేయచ్చు. ఇక్కడ అయితే కొంచెం టేస్టీగా ఉంటుందని ఆవుపిండి వేసుకుంటున్నాను. మనం వేసుకున్న పిండిలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, పెసరపిండి, ఆవుపిండి అన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం మామూలుగా ఆవకాయ వేసుకుని తింటాం కదండి, ఆవాలు అవి వేసుకుని పెట్టుకుంటాం పచ్చడి. అది సమ్మర్లో కొంచెం వేడి చేస్తుంది. కానీ ఇలా పెసరపిండితో చేసుకున్న ఆవకాయ పచ్చడి వేసుకుంటే కనుక అసలు వేడి చేయదండి. మనం ఏ గ్లాస్తో అయితే ముక్కలు కొలుస్తున్నామో అదే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాస్ నూనె వేసుకుని పిండిలో బాగా కలుపుకోవాలి. మూడో రోజు కలిపిన తర్వాత మిగిలిన నూనె వేసుకోవచ్చు. పిండికి ఆయిల్ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకుంటే కనుక పిండికి ఆయిల్ బాగా పడుతుంది. చేత్తో మొత్తం అన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసిన నూనె పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసి ఈ మామిడికాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా చేత్తో కదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేత్తో ముక్కలు బాగా పట్టేలా కలుపుకుంటే కనుక ముక్కలకు బాగా పడుతుందండి ఉప్పు కారం.
ఇలా కలుపుకున్న ముక్కలను ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ, ఒక గాజు సీసాలో కానీ, ఒక జాడీలో కానీ వేసుకోవాలి. వేసుకుని ఇలా చేతితో గట్టిగా అదుముకోవాలండి. ఇలా అదుముకోవడం వలన చక్కగా బాగా ఊరుతుందండి నూనె. ముక్కలను చక్కగా గట్టిగా ఇలా అదుముకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో అర గ్లాస్ పైన నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దాంట్లో ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇక్కడ మనం పెసరపిండితో ఆవకాయ పెట్టుకుంటున్నాం కదా, పెసరపిండి కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంటుంది కదా, వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ లేకుండా ఉండడం కోసం ఇక్కడ అయితే నేను రెండు అర స్పూన్లతో ఇంగు పొడి వేసుకుంటున్నాను. ఇంగు పొడి పెసరపిండితో చేసిన పచ్చడిలో వేసుకుంటే కనుక టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిదండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత నూనె అంతా బాగా చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో వేసుకోవాలండి. మనం వేసుకున్న నూనె పచ్చడిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గరిటె గట్టిగా నొక్కుకోవాలండి. పైన మూత పెట్టి ఒక నైట్ అంతా బాగా నానవ్వాలి. మర్నాడు మూత తీసి చక్కగా గరిటె బాగా కలుపుకోవాలండి. పచ్చడిని కిందకి పైకి బాగా కలుపుకోవాలి. దీనివల్ల ముక్కలకి ఉప్పు కారం అన్నీ బాగా పడుతుంది. ఈ తర్వాత పైన కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసి పచ్చడి అంతా బాగా కలుపుకోవాలి. మూడో రోజు వేసుకుని తినేయచ్చండి. కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. టిఫిన్స్లోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో ఆవకాయ వేసుకుంటే వేడి చేస్తుంది కదండి, కానీ ఇలా పెసరపిండితో చేసిన ఆవకాయ వేసుకుంటే కనుక అసలు వేడి చేయదు, కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. సమ్మర్లో వేడి చేయకుండా ఇలా పెసరపిండితో ఆవకాయ పెట్టుకుని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.